హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీకు మన భూమిలో కట్టేటువంటి వాటర్ ట్యాంక్ ఎలా కట్టుకోవాలనేది మీకు చూపించాలని ఎంతో ఆశపడి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో అనేది మనకి ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో అనేది మనం కట్ చేసినట్లంటే అర్థం కాదు, అర్థం కాక మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు ఫ్రెండ్స్. ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేసినట్లయితేనే నాకు మీరు కామెంట్ ద్వారా ఏంటంటే ఏమన్నా మీకు తెలియని ఉంటే నాకు తెలిస్తే కనుక అప్పుడు వెంటనే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అది కాకుండా మీకు ఇంకేదైనా డౌట్లు ఉన్నా కూడా అడగచ్చు. ఇగో ఫ్రెండ్స్, ఈ ట్యాంక్ అనేది సైజు మనకి 10 ఫీట్ల 8 ఇంచులు ఉన్నది, పొడుగు ఏలాడికి వచ్చి 4 ఫీట్లు ఉంది, ఎత్తు 6.5 ఉంది ఫ్రెండ్స్. అయితే చుట్టూ నేను 4 ఇంచ్ వాళ్ళ గోడ కట్టిస్తున్నాను. ఈ 4 ఇంచ్ వాళ్ళ గోడ అనేది మనకి కట్టిన తర్వాత బయట అనేది మనం డబ్బాలు పెట్టలేము కాబట్టి, డబ్బాలు పెట్టాలి కాబట్టి ఎక్కువ ఎలడుపు తవ్వాలి. అట్లా తవ్వటానికి గ్యాప్ ఉండదు కదా ఫ్రెండ్స్, కొన్ని జాగాల్లో జాగా ఉన్న దగ్గర ఎక్కువ గ్యాప్ ఉంటే తవ్వుకొని మనం డైరెక్ట్ రాడ్ కట్టి పోసుకోవచ్చు. కానీ అట్లా కూడా ఖర్చు అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. అలా కాకుండా ఇట్లా ఇటుకతో కట్టించేసి ఆ లోపల సైడ్ మనం సీసీ పోసుకోవచ్చు. ఒక 5 ఇంచులు రాడ్ కట్టుకొని చక్కగా బాగా బలంగా కూడా ఉంటుంది, ఇటుక కూడా సపోర్ట్ ఉంటుంది మనకి. ఆ సపోర్ట్ ద్వారానే ఈ కంకర ఆగుతుంది. తర్వాత కంకర పోసిన తర్వాత కంకరే ఈ ఇటుకని బలం ఆపుతుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, చూడండి. అయితే మేస్త్రులు చూడండి ఎలా కడుతున్నారో, వాళ్ళ కష్టానికి మనం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అయితే టోటల్ ఖర్చు మనకి ఒక 63,000 దాకా ఈ ట్యాంకీ ఖర్చు వస్తుంది. మనకి ఇటుక వచ్చేసి ఒక 1000 దాకా ఇటుక పడుతుంది, అంటే 10,000 ఖర్చు వస్తుంది ఇటుక్కి. సిమెంట్కి వచ్చేసి మనకి ఒక 8,000 దాకా సిమెంట్ ఖర్చు వస్తుంది. ఎందుకంటే 23 బ్యాగుల దాకా సిమెంట్ పడుతుంది. రాడ్ కట్టుకున్న ఇసుక వచ్చేసి 1.5 ట్రాక్టర్ ఇసుక పడుతుంది.
తర్వాత ఏం చేయాలంటే.
1.5 ట్రాక్టర్ వచ్చి ఇక్కడ 5,000 ఉంది, అంటే 7,500 ఇసుక అవుతుంది. ఆ రాడ్ వచ్చేసి మనకు 20,000 ఖర్చు వస్తుంది. 8 mm 10 mm రాడ్ ఉందానికి ఒక 20,000 దాకా రాడ్ ఖర్చు వస్తుంది. మళ్ళీ మేస్త్రి ఖర్చు వచ్చేసి ఒక 18,000 మేస్త్రి ఖర్చు వస్తుంది. టోటల్ వచ్చేసి మనకి ఫ్రెండ్స్ చూడండి, మనకి టోటల్ 63,000 వస్తుంది ఫ్రెండ్స్. 63,000 నుంచి 65,000 అంటే ఆ ఏరియాలను బట్టి కొంచెం అటు ఇటు టోటల్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ట్యాంక్ కట్టడం ఎలా ఉంది, 4 ఇంచ్ వాళ్ళతో కట్టించాము. మీకు వర్క్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే ఎదుటి వారికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, తెలిసిన వాళ్ళు అయితే పర్వాలేదు, కానీ తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. మనకు తెలిసిన పని ఇంకొకరికి ఉపయోగపడితే మంచిది ఫ్రెండ్స్. అది నా ఆలోచన. అందుకోసమే నేను యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాను. అనేకులకు తెలియనటువంటి వారికి తెలియటానికి ఉపయోగపడుతున్నట్టు. నా పని నాతోనే కాకుండా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం చేస్తున్నాను. ఈ రాడ్ బెండింగ్ ఇట్లా చేస్తున్నాను. నీళ్ళు రాడ్లు you type కుట్టించాను.
మన అడ్డం 10 mm రాడ్ ఉంది కదా, రింగ్ మోడల్ కొట్టించాను. ఎందుకంటే రింగ్ అంటే మన పిల్లర్లో కొట్టిస్తాం కదా ఫ్రెండ్స్, అట్లా రింగ్ కొట్టించాను. అయితే అడ్డం రాడ్లు 6 ఇంచులు కొట్టేసాను, నిలువు రాడ్లు 7 ఇంచులు కొట్టేసాను. ఎందుకంటే మనకి ఎక్కువ లోడ్ పడేది అనేది అడ్డం రాడ్ల మీద ఉంటుంది ట్యాంకీకి. ఆ కట్టిన తర్వాత మనం చుట్టూ కవరింగ్ పెట్టుకొని కట్టుకోవాలి 2 ఇంచులు. ఎందుకంటే 5 ఇంచులు పోస్తున్నాం కదా, గోడ నుంచి ఒక 2 ఇంచులు ఉందనుకోండి, మనకి యువతల మనకు కూడా ఒక 3 ఇంచులు ఉంటుంది. రాడ్ ఒక ఆదా ఇంచు పోయినా కూడా, హాఫ్ ఇంచు పోయినా కూడా ఇటు ఒక 2.5 ఇంచు కవరింగ్ ఉంటుంది. టోటల్ మనం ఒక 5 ఇంచులు మనం ప్లాన్ చేసుకుంటున్నాం కంకర పోసేది. ఇది ఒక 5 ఇంచులు, 4 ఇంచులు గోడ, టోటల్ 9 ఇంచులు వస్తుంది అన్నట్టు మందం. మనకి ఆ మందం అంత వచ్చిందన్నది మనం ప్లాస్టింగ్ చేసిన తర్వాత కూడా 1 ఇంచు వస్తుంది. మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మరి ఇంకొక వీడియో చేయడానికి నాకు తెలుస్తుంది అన్నట్టు ఫ్రెండ్స్. చూడండి, టోటల్ ఖర్చు మనకి ఒక 63 నుంచి 65 వేల ఖర్చు వస్తుంది. మేస్త్రులది కానీ, ఇటుకది కానీ, సిమెంట్ది కానీ, రాడ్ది కానీ, ఇసుకది కానీ. ఓకే ఫ్రెండ్స్, చూడండి. అంతే. ఇంకోటి ఏంటంటే మనకి అంత తక్కువ ఖర్చు ఎట్లా వస్తుంది అనుకోవచ్చు. సెంటరింగ్ అనేది మనకి ఏరే వాళ్ళకి ఇచ్చామనుకోండి, సెంటరింగ్ వాళ్ళు తక్కువగా పెట్టరు కదా ఫ్రెండ్స్. 15,000 అడిగిండు అతను ఇక్కడ ఈ ఏరియాలో. అయితే మీ దగ్గర ఎంత తీసుకుంటారో చెప్పండి. మన దగ్గర అయితే 15,000 అడిగితే నేనే 15,000 ఇవ్వకుండా మనకు తెలుసు కదని బాక్సులు డబ్బాలు కిరాయికి తీసుకొచ్చాను. కిరాయికి తీసుకొచ్చేసి మన మేస్త్రులే కట్టారు. ఆ కిరాయి మనం మేస్త్రులు కట్టుకున్నదాన్ని కాకుండా డబ్బాలు కిరాయి రాను పోను దాంతో కలిపి ఒక 1,500 ఖర్చు వచ్చింది మనకి సెంటరింగ్ కిరాయి. 1,500 ఖర్చు వస్తే 15,000 నుంచి 1,500 ఒక మనం సేవ్ అయిపోయాం అన్నట్టు. అందుకోసం మనకి ఒక 63 నుంచి 65 వేలు ఖర్చు వచ్చింది. లేకుంటే ఇది మనం వేరే వాళ్ళకి గుత్తా ఇచ్చి చేపిస్తే 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే అడగండి, కామెంట్ చేస్తే మీరు నేను దానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే మరి ఇంకొక వీడియో నేను దీని మీదకి వెళ్ళి మీకు చేయటానికి నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. Okay friends, bye. End వరకు చూడండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఎంతసేపు లోపల ఉంది.